అనిరుద్ ఇద్దరు చిన్నారులు ఈ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి వాళ్ళు కొన్ని దురదృష్టకరమైన స్నేక్ బైట్ అని చెప్తా ఉన్నారు. దానివల్ల ఇద్దరు మరణించారు, ఇంకో ఇద్దరు ముగ్గురు అస్వస్థకు గురైతే వారికి వెంటనే వైద్య సదుపాయం అందించడం వల్ల వారు కోలుకున్నారు. ఇది చాలా బాధాకరమైన సంఘటన. ఆ పిల్లలిద్దరి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. వారి తల్లిదండ్రులకి ప్రగాఢమైనటువంటి సానుభూతిని కూడా తెలియజేస్తూ ఉన్నాం. తెలిసిన వెంటనే స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారు, లక్ష్మణ్ కుమార్ గారు, సంజయ్ గారు, నరసింహరావు గారు, స్థానికంగా అందుబాటులో ఉన్నటువంటి నాయకులంతా కూడా ఈ పాఠశాలను సందర్శించి తీసుకోవాల్సిన చర్యల గురించి వారు రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకొని రావటం, వెంటనే ఇక్కడికి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి ఈ ప్రాంగణం అంతా చూసి, పరిసరాలను కూడా చూసి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా భవిష్యత్తులో ఏ స్కూల్లో కూడా జరగకుండా ఉండటం కోసం తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకోవాలని చెప్పి యావత్ మంత్రిమండలం అంతా కూడా ఆలోచన చేసి కావాల్సిన ఏర్పాట్ల కోసం నేను ఇక్కడ బయలుదేరి రావటం జరిగింది. రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా పెట్టుబడుల కోసం అమెరికాలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా సంఘటన తెలిసిన వెంటనే నాతో వాళ్ళు మాట్లాడారు. తీసుకోవాల్సినటువంటి భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండటం కోసం తీసుకోవాల్సినటువంటి చర్యలన్నిటికీ సంబంధించిన బడ్జెట్ ఎంత అవసరం అయితే అంత ఖర్చు పెట్టడానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ తెలియజేస్తా ఉన్నాం. మంత్రిమండలి ఆలోచన కూడా పూర్తి స్థాయిలో ఇదే రకంగా ఉంది.
చూసిన తర్వాత మేము ఇప్పటికే విద్య పైన, వైద్యం పైన ప్రత్యేక దృష్టి సారించి పెద్ద మొత్తంలో నిధులు కేటాయించి ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్తో పాటు మిగతా ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి పెద్ద ఎత్తున నిధులు కేటాయించి వాటన్నిటినీ నెక్స్ట్ జనరేషన్ లెవెల్లో తీసుకొని పోవాలనే ఆలోచనలో ముందుకు పోతూ ఉన్నాం. ఇటువంటి తరుణంలో ఈ సంఘటన మా అందరినీ కలిసివేసింది. ఈ సంవత్సరం ఇటువంటి బిల్డింగ్ లేనటువంటి పాఠశాలన్నిటికీ సంబంధించి పెద్ద ఎత్తున నిధులు కేటాయించి పర్మనెంట్ సొల్యూషన్ చూపించడం కోసం బడ్జెట్లో మేము నిధులు కూడా కేటాయించాం. ఈ ప్రాంగణానికి సంబంధించి కూడా రెండు వేల ఇరవై ఒకటి శాంక్షన్ అయినటువంటి నిధులు సరే పూర్తి స్థాయిలో ఆ నది నిధులు రిలీజ్ కాకపోబట్టి దీన్ని కన్స్ట్రక్షన్ పూర్తి చేయలేకపోయారని చెప్తా ఉన్నారు. తల్లిదండ్రులు, పిల్లలు అందరితో మాట్లాడిన తర్వాత అక్కడికక్కడే రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ఒక నిర్ణయం చేయడం జరిగింది. తాత్కాలికంగా వెంటనే పనులు మొదలు పెట్టడానికి, అంటే చుట్టూ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలను క్లీన్ చేసి చెట్లు చెదారం లేకుండా, నీటి గుంటలు లేకుండా లెవెలింగ్ చేసుకోవటానికి కావాల్సిన విధంగా కొంత నిధులు కావాలంటే యాభై లక్షల రూపాయలు వెంటనే వారికి శాంక్షన్ చేస్తున్నట్టుగా కూడా చెప్పాం. అట్లాగే పైన ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి మిగతా కన్స్ట్రక్షన్ సంబంధించి బిల్డింగ్ సంబంధించి రెండున్నర కోట్ల నుంచి త్రీ త్రీ పాయింట్ ఫైవ్ వరకు అవసరం అవుతుంది అని చెప్పారు. డార్మెటరీ కానీ మిగతా వాటికి సంబంధించి వాటికి సంబంధించి కూడా ఇక్కడే ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మీకు కావాల్సిన ఎస్టిమేషన్స్ అన్నీ పూర్తిగా తయారు చేసుకొని ఆ ప్రపోజల్స్ వెంటనే పంపిస్తే వెంటనే శాంక్షన్, ఒక రోజు కూడా ఆలస్యం చేయకుండా శాంక్షన్ చేస్తామని చెప్పాం. ఇక్కడికి వచ్చినటువంటి ఈ గురుకులాల సంబంధించిన సెక్రటరీని కూడా కూర్చోబెట్టి మాట్లాడాం. కేవలం ఈ స్కూలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గురుకులాలకు సంబంధించి అన్ని స్కూల్స్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రాంగణాలన్నీ సరి చేసుకోవాలి, భూమి సదును చేసుకోవాలి, ఎక్కడైనా లో లెవెల్ ఉంటే ఫిల్లింగ్ చేసుకోవాలి, కాంపౌండ్ వాళ్ళు సరిగా లేకపోతే వాటిని ఏర్పాటు చేసుకోవాలి, కిటికీలు లేకపోయినా తలుపులు లేకపోయినా వెంటనే ఏర్పాటు చేసుకోవాలి, మంచాలు లేకపోతే కాట్స్ లేకపోతే పిల్లలు కింద పడుకోవటానికి వీలు లేదు. అందరికి కూడా కాట్స్ ఇమ్మీడియట్గా ఎక్కడెక్కడ లేవో మీరు ప్రపోజల్ తయారు చేసి వచ్చి శాంక్షన్ చేయించుకొని తీసుకొని వచ్చి వాళ్ళందరికీ కార్డ్స్ ఇవ్వమని కూడా చెప్పేశాం. నిధులకి ఏ ఇబ్బంది లేదని కూడా చాలా స్పష్టంగా వారికి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ అన్నింటినీ కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడానికి ఇప్పటికే జిల్లా కలెక్టర్లందరికి సంబంధించి కలెక్టర్ల కాన్ఫరెన్స్ జరిగినప్పుడు వారికి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది. మీ మీ ప్రాంతాల్లో పక్కా బిల్డింగ్ లేనటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ ఏమున్నా వాటన్నిటికీ సంబంధించి ఎస్టిమేషన్స్ తయారు చేసుకొని పక్కా బిల్డింగ్లు కట్టడానికి కావాల్సిన స్థలాన్ని కూడా సేకరించి ఆ స్థలం డైమెన్షన్స్తో పాటు లెవెల్స్తో సహా మీరు సర్వే చేయించి ఆ రిపోర్ట్ను వెంటనే పంపించమని కూడా కలెక్టర్ల కాన్ఫరెన్స్లో చాలా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఈ ప్రక్రియ కొనసాగుతున్న సమయంలోనే ఈ ఇన్సిడెంట్ ఇక్కడ జరగటం బాధగా, ఆవేదనగా ఈ ప్రభుత్వం చింతిస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం. ఇది ప్రజలకు కానీ వాళ్ళ బిడ్డలకు కానీ ఇంత చిన్న సమస్య వచ్చినా ఈ ప్రభుత్వం తక్షణమే స్పందించడమే కాకుండా వారికి కావాల్సిన నివారణ చర్యల కోసం నిధులను అక్కడక్కడే శాంక్షన్ చేసి ముందు దిశపై కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం నాంది పలికిందని చాలా స్పష్టంగా మీకు చెప్తా ఉన్నాను. అట్లాగే చనిపోయిన బిడ్డల తల్లిదండ్రులు చాలా ఆశతో బిడ్డల్ని చదివిస్తూ ఉన్నారు. అదే వారి సంపద, అదే వారి భవిష్యత్తు. వారి భవిష్యత్తు అంతా అంధాకరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళని ఆదుకోవటానికి ఆర్థికపరమైనటువంటి కొంత ఎక్స్గ్రేషియా కూడా చెల్లించడానికి స్థానిక లెజిస్లేటర్ల నాయకత్వం అంతా ఆలోచన చేసి ఒక నిర్ణయం చేసింది. దాంతోపాటు ప్రభుత్వ పరంగా వారి తల్లిదండ్రులకు సంబంధించి ఈ రెసిడెన్షియల్ పాఠశాలలో అవుట్సోర్సింగ్ విధానం ద్వారా వారి కుటుంబంలో ఒకరికి విద్యా అర్హతను బట్టి ఉద్యోగ అవకాశాన్ని కూడా కల్పిస్తామని చాలా స్పష్టంగా ఇక్కడ చెప్పాం. అలాగే ఇల్లు లేకుండా ఉంటే వాళ్ళ తల్లిదండ్రులకి ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల రూపాయలతో వాళ్ళకి వెంటనే శాంక్షన్ చేయమని చెప్పి కూడా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఒకవేళ వాళ్ళు ఎవరైనా ఎస్సీ ఎస్టీలు ఉంటే ఇంకో లక్ష కూడా కలిపి ఆరు లక్షల వరకు కూడా ఇవ్వటానికి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. పాత్రికేయ మిత్రులందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇటువంటి సంఘటనలు మనందరినీ బాధించేటువంటి సంఘటనలు, వీటికి శాశ్వత పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం అడుగులు ముందుకేస్తున్న తరుణంలో మీరు కూడా తగినటువంటి సూచనలు చేసి ఈ చేసే కార్యక్రమానికి ప్రోత్సాహాన్ని ఇవ్వవలసిందిగా, తగు సూచనలు ఏమంటే అవి కూడా చెప్పవలసిందిగా కూడా యావత్ రాష్ట్ర మీడియా మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈ సందర్భంగా చాలా కమిట్మెంట్తో స్పష్టంగా నేను చిన్న ఉదాహరణ చెప్పదలుచుకున్నా. అక్కడ లోపల మాట్లాడుతున్నప్పుడు కొద్దిమంది మిత్రులు అడిగారు నన్ను, ఈ దీనికి కావాల్సిన పక్కా ఇళ్లకు సంబంధించిన సమాచారం ఇవ్వవలసిందిగా, కావాల్సిన కట్టడాలకు సంబంధించిన సమాచారం ఇస్తే ఎంతో ఉపయోగం ఉంటుందో చెప్పవలసిందిగా కోరారు. దానికి సంబంధించిన సమాచారాన్ని మీతో పంచుకోవాలనే ఆలోచనతోనే నేను ఈ సమాచారాన్ని మీ ముందు ఉంచుతాం. మనం ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకున్నదే ఈ సంపదని ఈ రాష్ట్ర ప్రజలందరికీ పంచటానికి, వారి భవిష్యత్తులో ఎదగటానికి ఉపయోగపడే విధంగా మన వనరులన్నింటినీ కూడా ఉపయోగించాలని ఆలోచనతో తెచ్చింది. దాంట్లో ప్రధానంగా పెద్ద ఎత్తున ఉపయోగపడేది విద్యకు సంబంధించినటువంటి అంశం. ఆ విద్యకు సంబంధించిన అంశంలో ఈరోజు గత పదేళ్ల నుంచి రెండు వేల పద్నాలుగు పదిహేనులో నూట నూట తొంభై ఏడు కోట్ల రూపాయలని ఖర్చు పెట్టడం జరిగింది. రెండు వేల పదిహేను పదహారులో రెండు వందల పదకొండు కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. రెండు వేల పదహారు పదిహేడులో నూట పదహారు కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో డెబ్బై తొమ్మిది కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి సరే రెండు వేల పద పంతొమ్మిది ఇరవైకి వచ్చే వరకల్లా కొంత నూట ముప్పై ఒక్క కోట్లు ఖర్చు పెట్టారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి వచ్చే వరకల్లా అది కేవలం పదకొండు కోట్లకు మాత్రమే పరిమితం చేశారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కేవలం కేవలం తొమ్మిది కోట్లకు మాత్రమే పరిమితం అయిపోయారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చే వరకల్లా కేవలం ఏడు కోట్ల పదమూడు లక్షలకే పరిమితం అయిపోయింది. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కేవలం మూడు కోట్లు మాత్రమే ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఖర్చు పెట్టారు. మొత్తం పదేళ్లలో కేవలం ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. వీటన్నిటినీ ఈ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రిపేర్ చేసేటప్పుడే చూసి కూలంకషంగా మనం తెచ్చుకుందే మన మానవ వనరులు అభివృద్ధి చేసుకోవటానికి. మానవ వనరులు అభివృద్ధి అని అంటే విద్యాలయంలోంచి కదా వచ్చేది, అక్కడే సరే నిధులు లేకపోతే ఎట్లా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇటువంటి గురుకుల పాఠశాలలకు సంబంధించిన ప్రాంగణాలన్నీ కన్స్ట్రక్షన్ కోసం ఈ సంవత్సరం ఒక్క సంవత్సరమే ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలని నిర్ణయం చేశాం. కేవలం మూడు కోట్ల రూపాయలు గత సంవత్సరం ఖర్చు పెడితే ఈ సంవత్సరం ఐదు వేల కోట్ల రూపాయలు ఇటువంటి ప్రాంగణాలని రెసిడెన్షియల్ స్కూల్స్ కోసం ఖర్చు పెట్టాలని, వాటిల్లో అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్తో నిర్మాణాలు జరగాలని, అదే ఈ తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తుగా ఉండాలని చెప్పి ఈ ప్రభుత్వం సంకల్పంతో ముందుకు పోతా ఉంది. అందుకే నేను మీడియా మిత్రులకి, తల్లిదండ్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరెవరూ అధైర్యపడకండి. వచ్చింది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. ఇది ఇప్పుడే మొదలైంది. దీని ప్రక్షాళన అంతా ఖర్చు పెట్టి నిధులు వెచ్చించి అభివృద్ధి కార్యక్రమాలకు పునాదులు వేసేటువంటి కార్యక్రమం కూడా ఇప్పుడే మొదలైంది. సరే, జరిగిన సంఘటన మీ బిడ్డల మీద తీసుకొని రాలేం, కానీ భవిష్యత్తును మాత్రం మిగతా పిల్లల భవిష్యత్తు కోసం మీ ఆశీస్సులతో ప్రతి ప్రాంగణాన్ని సాధ్యమైనంత మేరకు అద్భుతంగా తయారు చేయడానికి నిధులు వెచ్చించడమే కాకుండా ఆరోగ్యపరంగా ఉండాల్సిన చర్యల కోసం ప్రతి పాఠశాలలో పారామెడికల్ స్టాఫ్ను ఉంచుతాం. ప్రతి పాఠశాలలో స్నేక్ బైట్, డాగ్ బైట్ సంబంధించిన మందులన్నింటినీ ఉంచేటట్టుగా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఈ పాఠశాలలో ప్రతి పాఠశాలలో పిల్లలు పడుకోవటానికి కాట్స్ అంటే మంచాలు శాంక్షన్ చేయడానికి నిర్ణయం జరిగింది. దానిపైన పడుకోవటానికి కావాల్సిన బెడ్షీట్స్ ఇవ్వటానికి కూడా నిర్ణయం జరిగింది. ఇటువంటి అంశాలతో పాటు భోజనం చేస్తామంటే ఓ బాబు పక్కన కూర్చొని చెప్పాడు, సార్ భోజనం సరిగా ఉండట్లేదు, పలసగా ఉంటుంది పప్పు చారు, కొంచెం బియ్యం కూడా సరిగా రావట్లేదు, సరిగా లేవు, ఎప్పటి నుంచో బాధపడుతున్నాం, మీరు వచ్చారు చెప్తా ఉన్నాం. అంతకుముందే మా పొన్నం ప్రభాకర్ గారు, జీవన్ రెడ్డి గారు లోపల మాట్లాడారు. పెరిగిన ధరలకు అనుగుణంగా డైట్ ఛార్జెస్ కూడా మీరు ఆలోచన చేయాలి, ప్రభుత్వ పరంగా మనం పెంచే కార్యక్రమం చేయాలని చెప్పి వారు ఒక ఆలోచన చెప్పారు. ఆ తర్వాత భోజనం చేస్తూ ఉంటే ఆ బాబు కూడా చెప్పాడు. అందుకే ఓ నిర్ణయం తీసుకున్నాం, పెరిగిన ధరలకు అనుగుణంగా ఈ డైట్ ఛార్జెస్ పెంచడానికి కూడా ఒక కమిటీని వేసి ఆ అధికారుల బృందం అంతా స్టడీ చేసి పెరిగిన ధరలకు అనుగుణంగా ఒక డైట్ ఛార్జెస్ పెంచడానికి ఒక నిర్ణయం కూడా తీసుకుంటాం త్వరలో అని చెప్పి మీ అందరికీ, ముఖ్యంగా ఈ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు చిన్నారులందరికీ మనం చేస్తూ ఉన్నాం. వాళ్ళకి కావాల్సినటువంటి డ్రెస్ మెటీరియల్ కానీ, యూనిఫామ్ కానీ అన్నీ సక్రమంగా, ఈవెన్ టాయిలెటరీకి సంబంధించినటువంటి నిధులు కానీ అన్నిటిని కూడా సక్రమంగా వాళ్ళకి టైంకి వచ్చేటట్టుగా, ఈవెన్ డైట్ బిల్స్ కూడా సక్రమంగా నిధులు వచ్చేటట్టుగా రిలీజ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు వాటన్నిటిని స్ట్రీమ్ లైన్ చేసి ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. భవిష్యత్తులో ఏమీ ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా ఈ పాఠశాలన్నీ బాగుంటాయి, బాగా చేసుకుందాం. తల్లిదండ్రులందరూ కూడా దీన్ని ముందు తీసుకొని పోయే కార్యక్రమంలో ధైర్యంగా పిల్లలందరికీ నమ్మకం కల్పించి చెప్పి వెళ్ళవలసిందిగా కోరటమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారు కూడా మా మంత్రిమండలి సమావేశంలో స్పష్టంగా కొన్ని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ప్రతి మంత్రి, ప్రతి శాసనసభ్యుడు, ప్రతి కలెక్టర్ కూడా ప్రతి డిఎంఎన్హెచ్ఓ కూడా నెలకు ఒకసారైనా కంపల్సరీ హాస్టల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్లో బస చేయాలి. ఆడిపోయి భోంచేసేవాళ్ళ పిల్లలతో కలిసి, వాళ్ళతో కలిసి. ఇవన్నీ వాళ్ళకి నమ్మకం, ధైర్యాన్ని కల్పించే కార్యక్రమాలు అని చెప్పి చెప్పడం జరిగింది. వీటిని కూడా భవిష్యత్తులో పాటిస్తామని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, ఈ పాఠశాల చాలా గర్వకారణమైనటువంటి పాఠశాల. నైన్టీన్ ఎయిటీ త్రీలో జీవన్ రెడ్డి గారు ఆ రోజుల్లోనే మరి గురుకుల పాఠశాలను శాంక్షన్ చేసి ఇక్కడ తీసుకొచ్చారు. దీన్ని భవిష్యత్ తరాలకి మంచి ప్రాంగణాలతో కట్టి అందిద్దామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, ఇద్దరు ఇద్దరు విద్యార్థులు ప్రాణాలు పోయినాయి.
నమస్కారం.
అసలు ఇది కారణం ఏందో ఇప్పటికీ తెలియదు. దాన్ని రహస్యంగా ఉంచుతున్నారు. అసలు కారణం ఏంది?
దీంట్లో రహస్యంగా ఉంచేది ఏం లేదు.
Hello cell phone.
ఇద్దరు విద్యార్థులకు సంబంధించి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. హాస్పిటల్లో వాళ్ళ పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ రాగానే వాస్తవ విషయాలు సింపుల్గా బయటపెడతారు. ఇది టెక్నికల్ సబ్జెక్ట్ కాబట్టి అధికారికంగా డాక్టర్లు ఇచ్చేటువంటి ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ ద్వారా బయటకు వస్తుంది కాబట్టి అది అందరికీ ఓపెన్ సబ్జెక్ట్. దీంట్లో రహస్యం దాచిపెట్టేది.